మీ ఇద్దరిది మీకు బయట వాళ్ళు మీ వీడియో ఇది చాలా బాగుంది అన్న వీడియో ఇది?
సర్పంచ్ వీడు అన్న.
సర్పంచ్ వీడియో. ఎన్ని మీరు వీడియోలు స్టార్ట్ చేసినాక ఎన్ని రోజుల తర్వాత మిమ్మల్ని జనాలు గుర్తుపట్టడం కానీ మీకు మంచి పేరు పేరు రావడం కానీ స్టార్ట్ అయింది?
సంవత్సరంన్నర.
వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది, సంవత్సరంన్నర. ఓకే అమ్మ, నీకు ఇప్పుడు ఎవరన్నా పనికి పోయిన దగ్గర వాళ్ళు వీళ్ళు ఏదన్నా అనడం కానీ, లేదంటే నువ్వు షూటింగ్లు ఎందుకు చేస్తున్నావు, పిల్లల్నే ఖరాబ్ చేసింది కాక నువ్వు అందులో పోవుడేంది, ఇట్లా ఏమన్నా అంటారు ఎవరన్నా?
ఎవరు అన్నారు.
ఎవరన్నారు? ఏమంటారు నిన్ను?
మంచిగానే ఇస్తారు, చాలా మంది చూస్తారు అని అంటారు.
ఓకే,
కన్నా మంచిగా ఉన్నాయి మీ అని చెప్తారు.
బాగున్నాయి వీడియోలు అని చెప్తారు. సూటిపోటి మాటలు అట్లాంటివి ఏమనరు?
అనరు అనరు.
అంటే మళ్ళా ఈడ చెప్తే మళ్ళా కలవోయిన దగ్గర ఏమన్నా అంటారేమన్నా?
మేము ఫస్ట్ వీడియో వేసినప్పుడు బొచ్చడు మంది అన్నారు, ఎందుకు తీస్తారు, వీళ్ళు ఏం వస్తుంది అట్లా,
ఏమని వీడియో వస్తుందని చెప్పాలి. ఏమవుతుందంటే ఇగో వీడియో తీసి ఇట్లా చూపించాలి, ఇగో ఇది వస్తుంది.
ఏదైనా ఏదైనా చేసే చేసే పని ఉన్నది, వీళ్ళు ఏమైనా అట్టిగా ఎందుకు చదువుకోక గీప ఇప్పుడు చిన్నప్పుడే గింత గింత చేస్తారు అట్లా, చదువుకోక ఈ చెడ్డ పనులు ఎందుకు అట్లా తిడతారు.
ఓకే, ఏం పనులు?
చెడ్డ పనులు ఇవి అంటే అంటే ఎందుకు తీస్తారు, తీసేందుకు ఇంత చిన్న వయసులా అట్లా
చెడ్డ పనులు ఎందుకైతే? రసలు ఏ వయసులో ఉన్నాడు? ఒక ఎగ్జాంపుల్గా అంటే ఫోన్లే లేవా మీ ఊర్లో?
అంటే వాళ్ళు తెలియదు అన్న
ఫోన్లు చూడరా, టీవీలు చూడరా?
చూస్తారు.
రసలు అన్నిట్లో సినిమాలలో కూడా వస్తుంటారు రసలు, మరి వస్తుండా లేదా? నీ ఇన్స్పిరేషన్ ఆయన్నే అన్నావు కదా. ఓకే, ఏమనిపిస్తుంది అజయ్ అట్లా? అప్పుడు ఏమన్నారు ఫస్ట్ వీడియోకి ఏమన్నారు వాళ్ళు? అదే అనుకునే వాళ్ళు, అదే ఫస్ట్ వీడియోకి అన్నారు అన్న అన్నావు కదా. మేజర్గా నీకేమనిపించింది అప్పుడు? ఎందుకు ఈ వీడియోలు ఇట్లా పిచ్చి పిచ్చిగా అన్నట్టేనా?
కాదన్న, అన్నోళ్ళు ఉన్నప్పుడు చిన్న నేను చిన్న ఉన్నప్పుడు ఒక ఛానల్ పెట్టిల్లు, అన్న చెప్పిండు కదా వాళ్ళు జాబులు చూసుకొని వేరే ఎక్కువ వెళ్ళని, అప్పుడు అలాగుతా నేనున్నా
ఓకే ఓకే ఓకే, వేరే టీం ఉన్నప్పుడు.
వేరే టీం ఉన్నప్పుడు.
ఓకే
తర్వాత కొద్ది రోజులు గ్యాప్ వచ్చింది, గ్యాప్ వచ్చినాక అన్న కొత్త ఛానల్ పెట్టి కొత్త ఛానల్ పెట్టినాక నేను దానిలో తీసిన.
ఓకే, నీకు ఏ వయసు? Seventh eighth eight eight years ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసినావా? ఎయిట్ ఇయర్స్ నీకు ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేసినావు యాక్టింగ్. ఓకే, ఇప్పుడు నేను నేను మ్యాక్సిమం నువ్వు ఇంకా నీకు బాగా ఇష్టమైన డైలాగ్ ఏది మీ ఇద్దరు కాంబినేషన్లో, మీ అమ్మ నీది?
బల్లెకు పోదామంటే నా అది కాదు ఇంకోటి ఇదేమో పాట ఉంటుంది, నువ్వు ఆడ రాజా దాని ఒక పాట చేసిండు, ఆ డైలాగ్ ఇష్టం.
డైలాగ్ కావాలి మరి. మీరు ఇక్కడ ఇష్టం అంటే కాదు, ఇద్దరు మీరు ఫైర్ బ్రాండ్లు, మీ అమ్మ మీరు.
బడికి పోతన్నా అవ్వా ఎట్లా అని చెప్పన్నే, నాలో నరంది చూసి నన్ను ఇంటికాడ ఉంచరాదే, ఎవలాడ రాజన్న నువ్వు ఏ దిక్కునున్నావో, మా బల్లే సార్లందరూ ఎల్లలివన్న పెట్టాలే, మా బల్లే సార్లందరూ ఎల్లలివన్న పెట్టాలే
మీ అమ్మ కౌంటర్ లేదా? లేదా? ఓకే, ఏ ఎందుకు ఏం బాధ ఉంది నీకు? లీవ్ పెట్టేంత బాధ ఏమనిపించింది? తిరుగుదాం గల్లీలో పైన తిరుగుదామనా?
అని చెప్పిండు డైలాగ్ చెప్తే నేను చెప్తాను.
ఓకే, మీ అన్న బాధలన్నీ నీ మీద ప్రయోగం చేస్తున్నా అనుకో అనుకుంటావా? ఓకే, మీ ఇద్దరిది అంటే మీ ఇద్దరు డైలాగులు చెప్పుకుంటారు కదా, ఏదైనా గుర్తున్నది ఏదైనా ఉందా? అంటే మీకు బాగా ఇష్టం, అరే ఇది మేము బాగా చేసినాము, ఎడిటింగ్ చేసిన తర్వాత చూసుకొని నవ్వుకున్నది.
నవ్వుతాం కానీ అవి ఆదుకుండాయి
ఏది డైలాగ్ చెప్పు.
ఆదుకుండాయి.
అది తెచ్చుకోరు, మస్తు టైం ఉంది మనకి, రాత్రి పదకొండు అయినా సరే. మీ డైలాగులు చెప్పేదాకా వదిలిపెట్టాం మిమ్మల్ని, మీ అమ్మని నేను. మీరు ఎందుకంటే మీరు అమ్మో రాక్షసులు, డైలాగులు ఎట్లా ఇట్లా ఇట్లా నవ్వులు ఉంచేస్తారు, ఎట్లా చెప్తుంది మే పెద్ద ఆమె అనిపిస్తుంది నాకు. చెప్పాలి, ఒక డైలాగ్ చెప్పాలి మీరు. అరే మీరు ఇంత స్పీడ్ ఉంటారు ఎందుకు డల్లు ఇట్లా?
డల్గానే ఏం లేదు కానీ కొంచెం ఆదుకుండాక
అది కూడా ఆ డైలాగ్ చెప్పేసినా అక్కడికి మర్చిపోతారు అంతే. ఓకే,
ఇక మర్చిపోయేది ఏం లేదు. నాకు సుత ఇంట్లో కొన్ని టెన్షన్లు ఎక్కువ ఉండి కొద్దిగా వీటి మీద ఇంట్రెస్ట్ ఆదుకుంచుకోను ఉండదు.
అదే అదే అప్పటి మంది షూట్ అయిపోయిందా సపరేట్ ఉంటావు అంతే.
అట్లా
ఓకే ఓకే, మీ అమ్మ ఎవరు ఇద్దరు కొడుకులలో ఎవరు బాగా సతాయిస్తారు? నేను
ఏ ఇద్దరు సమానమే, సతాంచుడు అనేది ఏం లేదు.
అమ్మో మీ అమ్మ చాలా తెలివిమంతురాలు, ఈ కొడుకుని మెచ్చుకుంటే ఆ కొడుకు ఫీల్ అవుతాడు. పెద్ద కొడుకు లేదు చెప్పు, నిజం చెప్పు ఇప్పుడు.
నిజమే, ఇద్దరు సమానమే,
ఇద్దరు సమానమే. ఓకే, నీకు ఎవరు ఎక్కువ ఇష్టం ఇద్దరు ఇట్లా?
ఇద్దరు ఇష్టమే.
ఏ లేదు, నువ్వు చెప్పు అజయ్, నువ్వు పర్ఫెక్ట్ చెప్తావు.
ఇద్దరం ఇష్టం అన్న.
ఇద్దరు ఇష్టమే. డాడీకి ఎవరు ఇష్టం?
ఇద్దరం
ఏ అట్లుండదు,
ఇద్దరం అన్న.
అట్లెట్లుంటుంది చెప్పు. ఎవరో ఒకరికి ఇష్టం ఉంటారు.
మా డాడీ నేను ఎప్పుడు అడగలే.
డాడీ కొట్టిండే ఎప్పుడన్నా?
కొడతాడు, బల్లె పోయినప్పుడు కొడతాడు.
ఏ విషయంలో? ఎందుకు
బ
బడి పోతే అంటే చిన్నప్పటి నుంచి అలవాట్లే అన్నట్టు.
బడికి పోవా?
అంటే
స్కూల్ పోవడం అలవాటు లేదు. ఆహా, ఏం చేసుడు అలవాటు ఉంది?
మధ్యలో బళ్ళకు పోలే, పోతే కొట్టింది.
సరసుడేనా? గట్టిగా సరసుడా? ఓకే, అన్న ఏమన్నాడు అప్పుడు?
ఆ ముగ్గురు కొడతారు.
ముగ్గురు కొడతారా నిన్ను? అమ్మ కొట్టలే కొట్టనన్నది
కోపంలో ఎవరైనా కొడతారు ఇక.
కాదు కాదు, మీరు ఫస్ట్ ఏం మాట్లాడాలో తెలుసుకొని తర్వాత యాక్టింగ్లోకి వచ్చారు. అంటే ఎక్కడ ఎట్లా మాట్లాడాలి, ఎట్లుండాలి అంటే మీరు డైలాగులు చెప్పే విధానం కూడా అట్లనే ఉంటుంది. అంటే అందరు చెప్పలేరు అట్లా. ఇప్పుడు గంగవ్వ వాళ్ళు ఉన్నారు, ఆమెది ఒక స్టైల్ ఉంటుంది, మీ అమ్మది ఒక స్టైల్ ఉంటుంది చెప్పే దాంట్లో. మీకు సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా బయట? ఐడియా ఉందా? సెల్ఫీలు దిగుతారు ఎక్కడికైనా పోతే? ఇప్పటివరకు ఎవరు దిగలే. ఎక్కడికైనా పోయిరా మీరు?
ఏడికి పోము మేము, ఏడికి పోము.
ఇప్పుడు మీ మీరు అంటే ఊరికంటే మీ అమ్మమ్మ మీ అమ్మోళ్ళ ఇంటికి ఎక్కడికి పోవా?
పోతా ఒక మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతా కానీ ఇక చుట్టాలు ఉన్నారు కానీ తీస్తారని అడుగుతారు కానీ ఎవరు సెల్ఫ్ తీసుకోలేరు.
చుట్టాలు లేరా ఇంకా? సెల్ఫీ తీసుకోరు. ఊర్లలో ఎట్లుంటుంది అంటే గాలితో ఎందుకులే మన మన చిన్నతనం అవుతుందేమో. హైదరాబాద్కి వచ్చి చూడండి ఒకసారి ఎట్లుంటుందో. కరీంనగర్ పోయారు ఎప్పుడన్నా? అప్పుడప్పుడు పోతారా?
ఇక ఎప్పుడన్నా ఒకసారి పోతాం పోతాం కానీ గిట్లనే అడుగుతారు, నేను నిన్న చూసినట్టున్నది ఎన్నో
ఫోటోలు తీయరా అని అడుగుతారు, నువ్వే ఆ వీడియోలు తీసేది అట్లా అడుగుతారు.
ఓకే ఓకే. కొంచెం మొహమాటం ఉంటుందిలే, ఫోటోలు దిగాలంటే కొంచెం మొహమాటం ఉంటుంది. కొంతమంది ఏంటంటే అరే వీళ్ళతో మేము కలిసినాం అనేది చూపించుకోవాలి అనేది కొంతమందికి ఉంటుంది. ఓకే అమ్మ, ఇప్పుడు ఈ కొడుకు మీద నమ్మకం ఉందా? నీ కొడుకు మీద నా కొడుకు చేయగలుగుతాడు, ఇంట్లో సక్సెస్ అవుతాడని నమ్మకం ఉందా?
ఉన్నది
ఓకే. ఊరు వాళ్ళు అన్నా కానీ నువ్వు కవర్ చేసుకుని వస్తుంది కూడా, అది గ్రేట్ అంటారు కంపల్సరీ. వాళ్ళ కొడుకు ఏంది, ఏం చేస్తున్నాడు, ఎందుకు అదంతా షూటింగ్ లేంది ఇట్లా అంటారా నీతో ఎవరు?
అంటారు. ఎందుకు ఏమన్నా దుకాణం ఉన్నా కానీ ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తారు, ఆయన మంచిగా చదివిండు, అన్నిట్లా తెలివి ఉన్నది, ఇది ఎందుకు తీస్తాడు, లే ఇది తీస్తే ఏమవుతుంది అనేది కొంతమంది అంటే సుత పట్టించుకోము.
నీకు తెలుసా ఇంట్లో ఏమైనా వస్తుందని?
తెలుసు.
తెలుసా? వస్తుంది, కానీ టైం పడుతుంది. ఓకే. నీకు ఇప్పుడు నువ్వు కూలికి పోతే నాలుగు వందలు ఐదు వందలు ఇస్తారు, మరి ఇక్కడ షూటింగ్ కార్డు ఉంటే నీ కొడుకు ఏమైనా ఇస్తాడా?
ఇవ్వకపోతే ఇక తర్వాతలో మన భవిష్యత్తు కదా అనిపిస్తుంది.
ఓకే. కొడుకుల భవిష్యత్తు కోసము నువ్వు యాక్టింగ్ చేస్తున్నావా, లేదంటే నీకు కూడా యాక్టింగ్ ఇష్టమేనా?
ఇక వాళ్ళ కొరకు చెప్తాను నేను. నాకు యాక్టింగ్ అంటే ఇష్టం అనిపించేది కానీ నా కొడుకులు ఎదగాలనేది నాకు ఇష్టం.
కూలీ పోయింత అని అంటారా? కాదు వాళ్ళు అట్లా అనుకున్నారు ఇట్లా అనుకున్నారు ఏమనరా?
ఇక అనుకుంటారు, ఎవ్వరు అనుకున్నా కానీ నేను ఎవలే పట్టించుకోను.
అదే మంచి ఆలోచన.
నా బతుకు తెరువు మేము చూసుకోవాలి కానీ ఒకరు అనేది మనం పట్టించుకుంటే మనకు అక్కరాదు.
అవును అవును. కాదమ్మా, నీ ముఖంలో అంటే ఏదో బాధ ఏంటి అసలు, అంత బాధ ఏముంది నీకు?
ఇక మాకు బాధలు అంటే ఇక అప్పులు కొంచెం ఎక్కువైనాయి, కరెంటు కాడ బావి నడవడం లేదు, పంచాయతీలు
పాలళ్ళతోని.
పాలలతోటి ఇప్పటికి ఆరేళ్ళ మాకు పంట వండలు లేదు, కైకిలు చేసుకుని తింటున్నాం.
ఓకే. అప్పులు దేని గురించి అమ్మా?
ఇల్లు కట్టిన
అది అదే కదా.
అది అదే. ఇక మా ఆయన బాగాలేడు అప్పుడు అయినాయి. ఇక వీళ్ళు చిన్న పిల్లలు అప్పుడు సుత మాకు పట్టుకునేటోళ్ళు ఎవరు లేరు, నేను ఇంటికాడ ఉండుడు. ఇక మాకు మా అత్త మామ లేరు,
ఓకే.
మేమే ఒక్కలం, నలుగురు ఆడబిడ్డలు. ఇక వాళ్ళకు సుత మేమే పెట్టాలి కదా.
అవును. అటు ఇటు ఎంత ఉంటుంది అప్పు?
అటు ఇటు పది లక్షల దాకా ఉంటుంది.
పది లక్షలు. మరి ఎట్లా మేనేజ్ చేస్తారు మిత్తిలు కానీ?
ఇక చేస్తాను ఇక గట్లనే ఒకళ్ళు తిడతారు, వాళ్ళకి కడతాను, ఇక గట్లనే గవే బాధలు ఉన్నాయి మాకు.